హాయ్ గాయ్స్, బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నా అండి. మనం ఈరోజు kids bangle sizes గురించి మాట్లాడుకుందామండి. మీ పాప ఒక బ్యాంగిల్ తీసుకొని ఇలాగ రౌండ్గా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఒక మెజర్మెంట్ టేప్ తీసుకొని మెజర్మెంట్ టేప్ని బ్యాంగిల్ యొక్క మిడిల్లో పెట్టి కొలుచుకోనండి. నాకు ఇక్కడ 1 వచ్చింది కదండి. 1 తర్వాత ఎన్ని చిన్న గీతలు ఉన్నాయి అనేది చూసుకోవాలి మనము. సో నేను ఇక్కడ లెక్క పెడుతున్నా అండి. నాకు 6 గీతలు వచ్చినాయి. సో ఈ బ్యాంగిల్ యొక్క సైజ్ 1.6. కొంతమంది ఏమంటే షాప్కి వెళ్ళేసి నాకు 2 ఇయర్స్ పాపకి ఇవ్వండి అని అడుగుతారు. కొంతమంది పిల్లలు లావు ఉండొచ్చు, కొంతమంది పిల్లలు బక్కగా ఉండొచ్చు కదండి. లూజ్ అయ్యే టైట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఇలాగా ముందు జాగ్రత్తగా సైజ్ measure చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు టెన్షన్ ఉండదు. మనం సైజ్ చెప్పేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు. నా లాంగ్వేజ్ మీకు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. మా మదర్ టంగ్ మరాఠీ అండి. ఇప్పుడు మనం గర్ల్స్ యొక్క బ్యాంగిల్ సైజ్ చూద్దామండి. మోస్ట్లీ గర్ల్స్ 2 4 6 2 6 2 8 ఉంటాయండి. రేర్గా 2.10 ఉంటుంది సైజెస్. ఇక్కడ అలాగే బ్యాంగిల్ యొక్క సెంటర్లో మెజర్మెంట్ టేప్ పెట్టుకొని కొలుచుకోండి. 2 తర్వాత నేను 4 వచ్చినాయండి. సో ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 2.4. కొంతమందికి 5 అండి, కొంతమందికి 2.5, 2.7 వచ్చిందండి. అదేం పర్వాలేదండి, బ్యాంగిల్ డిఫాల్ట్ అయినా ఉండొచ్చు. 2.7 వచ్చింది అనుకో, దాంట్లో నుంచి -1 చేసుకోండి, 2.6. సో మీ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 2.6 అండి. కొలుచుకుంటే చాలు. చిన్నపిల్లల్లో స్మాల్ సైజ్, మీడియం సైజ్ ఇలా కూడా కొలుచుకోవచ్చు అండి బ్యాంగిల్స్ని. 0 సైజ్ అయితే న్యూ బోర్న్ అని, స్మాల్ సైజ్ అయితే 1 ఇయర్ వాళ్ళకని, 1 ఇయర్ తర్వాత వాళ్ళకి మీడియం సైజ్ ఇలా కొలుచుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అని వీడియో చేయడానికి ట్రై చేస్తాను. లైక్ చేసి షేర్ చేయండి. ఇలానే కొంతమందికి డౌట్ ఉంటే డౌట్ తీరిపోతుంది కదండి. Thank you friends నా వీడియో చూసినందుకు.